హలో అండి, హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి వరంగల్లో ఉన్న వెయ్యి స్తంభాల గుడికి అయితే మేము వచ్చామన్నమాట. సో మీలో ఎంతమందికి వెయ్యి స్తంభాల గుడి తెలుసు? మనం వెయ్యి స్తంభాల గుడి అనే కన్నా కూడా ప్రభాస్ సినిమా వర్షం సినిమా అంటే బాగా గుర్తొచ్చేస్తుంది వెయ్యి స్తంభాల గుడి. సో వర్షం సినిమాలో మనం చూసే ఉంటాము. సేమ్ అండి, యాజ్ it is అలాగే ఉన్నాయి ఇక్కడ అన్నీని. మేమైతే ఎలా ఉంటుందా ఎలా ఉంటుందా అని అడిగి అడిగి మరీ వెళ్ళాం. ఫస్ట్ టైం వరంగల్ వెళ్ళడం అనమాట. సో అక్కడికి వెయ్యి స్తంభాల గుడి బాగా ఫేమస్. సో అక్కడికైతే మేము వెళ్ళాము. అక్కడ శివుడు గుడి కూడా ఉందండి. శివుడు, నందీశ్వరుడు, చాలా బాగుంది గుడి అయితే. కానీ లోపలైతే అంటే దేవాలయంలో వీడియోలు తీయకూడదు కనుక మేము అక్కడైతే వీడియో తీసుకోలేదన్నమాట. సో అంతా ఎంతైనా బయట అయితే ఎంతైనా తీసుకోవచ్చు అన్నారు. సో బయట అలా, కానీ చాలా ఎండ ఎక్కువ ఉందండి. ఎండ వల్ల పైగా చెప్పర్స్ అని బయటనే ఇప్పేయాలి కదా. సో విపరీతంగా కాలు కాలిపోతున్నాయి. ప్రశాంతంగా వీడియో తీసుకుందామంటే అవ్వలేదు. సో కాస్త కాలు కాలుతూనే పరిగెట్టి పరిగెట్టి వెళ్తూ ఏదో మాకు తగినట్టు మాకు వచ్చినట్టు చక్కగా అంతా వీడియో తీసామన్నమాట. సో మీరు ఎవరైనా వెళ్ళలేదంటే ఒకసారి వెళ్ళి చక్కగా చూడొచ్చు. గుడి అయితే చాలా బాగుందండి. లోపల చాలా చల్లగా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కానీ కొంచెం బిజీగానే ఉంది. ఇంకా మేము వీకెండ్స్లో వెళ్ళలేదు, అందుకు లక్కీగా బతికిపోయాం. సో వీకెండ్స్ అయితే చాలా రష్ ఉంటుంది అనమాట. వీకెండ్స్ కాదు కనుక కొద్ది కూల్గానే ఉంది. మొత్తానికి ఎలాగైతేనే వెళ్ళామో మేము కూడా చక్కగా నాలుగు స్తంభాల ఆటలాగా నేను, నా కూతురు, మా వారు చక్కగా ఆడేసుకున్నాం, ఎంజాయ్ చేసాము. అడుగు అడుగున మనం చూస్తే ఈ స్తంభాలని ఇలా చూస్తే చూడండి, ఒక్కొక్క స్తంభం దగ్గర ఒక్కొక్క దేవుడు ప్రతిరూపం కూడా అంతా చెక్కినట్టే ఉంటుంది. అంటే మామూలుగా స్తంభాల మీద దేవుడి ప్రతిరూపాలు ఉంటాయి, బట్ ఇవైతే చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలన్నమాట. మనకైతే మామూలుగా తెలీదు. నిజంగానే నేను పిల్లర్స్ అన్నీ లెక్క పెట్టానండి. నిజంగా థౌజండ్ పిల్లర్స్ ఉన్నాయి, నిజం గ్రేట్. అంతేకాదు ఈ ఈ గుడి ఆపోజిట్లో పోతిరాజు స్వామి అంటే చెట్టు ఉండి ఆయన్ని పూజిస్తున్నారు. పక్కనే అమ్మవారు కూడా ఉన్నారు. అక్కడికి కూడా వెళ్ళి రావచ్చు, అది కూడా మనం చూడొచ్చు ఇక్కడ చూస్తే. ఇది ఇంకోండి, ఇలా ఇలా చెయ్యి పట్టుకొని ఇలా నెమ్మదిగా వెళ్తుంటే ఒక్కొక్క దగ్గర ఒక ఒక దేవుడు ప్రతిరూపం మనకు కనిపిస్తుంది. వినాయకుడు, సరస్వతి దేవి, తర్వాత వచ్చేసి శివుడు, పార్వతులు, ఇలా మనం చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలన్నమాట. మేమైతే అబ్బబ్బా నేను అన్న మనం కూడా వర్షం సాంగ్ వేద్దామని, కాకపోతే రాళ్ళు తీసి కొట్టేస్తారని మేము వేయలేదు. ఎందుకంటే వాళ్ళు ప్రభాస్ త్రిష, మేము తేడా చూసారనుకోండి జనాలు రాళ్ళతో కొట్టేసిన ఆశ్చర్యం లేదు, ఏంటి డ్యాన్స్ ఏంటిది గుడికి గుడిలా రాకుండా ఏంటని అంటారు. సో అందుకని మేము అంత సాహసం అయితే చేయలేదు. అలా ఏదో చూసి నందీశ్వరుడు అయితే చూసారా చాలా పెద్దగా ఉందండి. అక్కడ చాలామంది పిక్స్ ఫొటోస్ బయట ఎంతైనా తీసుకోవచ్చు అనమాట. గుడి లోపలికి వెళ్ళలేదు కానీ బయట అయితే మన ఇష్టం, ఫుల్ ఎంజాయ్ కూడా చేయొచ్చు. చక్కగా మబ్బు వేసి వర్షం పడితే మాత్రం నేను ఎలాగైనా ఆయన రాకపోయినా నేను ఒక్కరిదైనా ఒక సాంగ్ అయినా చేద్దాం అనుకున్నాను. కానీ ఆ రోజు ఏదో పగబెట్టినట్టు సూర్యుడు ఓ తెగ ఎండ కాస్తుంది, కాళ్ళు కాలిపోతున్నాయి. ఇక్కడ వీడియో తీస్తాను, ఇక్కడ ఫోటో తీస్తాను, నించో అన్నా బాబు నువ్వు వీడియో వద్దు ఫోటో, నా కాళ్ళు పుండు అయిపోతున్నాయి అనుకొని పరిగెట్టి పరిగెట్టి వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే చాలా చాలా ఎండ ఉందండి, కనిపించిన వేడి ఉంది వరంగల్లో మాత్రం, చాలా ఎక్కువ ఎండ ఉందన్నమాట. మనం నడుస్తుంటేనే కాళ్ళు చాలా కాలిపోతున్నాయి. అలాగని చెప్పర్స్ వేసుకొని తిరగకూడదు, ఎందుకంటే అది దేవుడు గుడి కదండి. సో బయట ఇప్పేసి మేము లోపలికి వచ్చాం. అంతేకాదు ఇక్కడ చూస్తే ఒక పెద్ద నుయ్య ఉంటుంది. ఆ నూతిలో వాటర్ అంటే క్లోజ్ చేస్తారు. ఆ పక్కన చూసుకుంటే మనకు వచ్చేసి అందులో తాబేళ్ళు ఉన్నాయండి, బోల్డ్ ఉన్నాయి తాబేళ్ళు, చిన్న చిన్నవి, చిన్న చిన్న పిల్ల తాబేళ్ళు అనమాట. చాలా బాగున్నాయండి. మా పాప అయితే ఆ తాబేళ్ళని చూస్తూ అప్పుడు కాలు కాలట్లేదా అన్న, పర్లేదమ్మా పర్లేదని ఎంజాయ్ చేస్తుంది. అక్కడ చూసారా చుట్టూ మొత్తం నాలుగు శివలింగాలు, మధ్యలో నంది, ఇలా చాలా బాగుందండి గుడి అయితే. చాలా పురాతనమైంది కదా, సో అలాగా చూస్తూ ఉండాలనిపించింది. సో ఎవరైనా వరంగల్ వెళ్ళేటట్టయితే ఒకసారి తప్పకుండా వెయ్యి స్తంభాల గుడికి అయితే మీరు హాయిగా వెళ్ళొచ్చు. అక్కడ అన్నీ దొరుకుతాయండి, దొరకకపోవడం ఏమి ఉండదు. గుడి అయితే ఒకసారి చూసి ప్రశాంతంగా ఎంజాయ్ చేసి రావచ్చు. వర్షం పడితే బీభత్సంగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వర్షం లేకపోవడం వల్ల ఎండలో కొంచెమే ఎంజాయ్ చేసాం మేమైతే.
మా ఛానల్ ఇంతలా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Bye bye friends.